షర్మిలపై కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆశలు పెట్టుకుందని చెప్పాలి ఒక రకంగా. ఎందుకంటే ఇక్కడ కనీసం డిపాజిట్లు కూడా కోల్పోయిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. ఒకప్పుడు ఒక ఏలు ఏలున కాంగ్రెస్ పార్టీ కంప్లీట్గా అధపాతాళానికి వెళ్ళిపోయిందని చెప్పాలి. విభజన తర్వాత విభజన పాపం పూర్తిగా కాంగ్రెస్ పార్టీదని ప్రజలు బలంగా నమ్మి ఆ పార్టీని ఎక్కడో ఉన్న పార్టీని తీసుకెళ్ళి ఎక్కడో తీసుకెళ్ళి అధపాతాళంలో కూర్చోబెట్టేశారు. ఒక్కసారిగా మళ్ళీ ఆ పార్టీకి సంబంధించి పిసిసి చీఫ్గా షర్మిల ఎప్పుడైతే వచ్చారో కొత్త ఆశలైతే పుంజుకున్నాయి ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్లో కానీ అధిష్టానం మీద కానీ. ఎందుకంటే వైఎస్ఆర్ కూతురుగా, వైఎస్ఆర్ బిడ్డగా రాజశేఖర రెడ్డి గారి మార్కు ఖచ్చితంగా కలిసి వస్తుంది అనేది. కాకపోతే కనీసం ఇప్పుడు ఆమె పోటీ చేసిన స్థానం చేసే స్థానం ఒక కడప లోక్సభ నుంచి కానీ లేదంటే కడప జిల్లాలోనే ఒక అసెంబ్లీ స్థానం కానీ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుందా? దాదాపుగా నూట పద్నాలుగు స్థానాల్లో ఇప్పుడు అభ్యర్థులు నిలబెట్టారు. చాలా వరకు కొంతమంది తెలిసిన వాళ్ళు, కొంతమంది తెలియని వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ రెండు స్థానాలు కనీసం ఆ రెండు స్థానాలైనా గెలుస్తారా? ఆ రెండు స్థానాలు ఏంటంటే వైసీపీ నుంచి వచ్చిన ఆ ఇద్దరు నాయకులు, ఒకరు ఎలీజా, రెండు ఆర్థర్, వీళ్ళిద్దరూ ఎవరైతే ఉన్నారో వైసీపీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు, వాళ్ళు అక్కడ సీటు దక్కలేదని రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో అది కూడా షర్మిల గారిని చూసి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి ప్రభావం ఉంటుంది, లేదంటే షర్మిల ప్రభావం ఉంటుందని నమ్మడం కారణం ఏదైనా, లేదైతే మళ్ళీ కాంగ్రెస్కి అవకాశం ఇస్తారు, ఏదో కారణం ఏదైతేనో కనీసం ఆ సీట్లైనా గెలుస్తారా? వాళ్ళిద్దరూ సిట్టింగ్లు కాబట్టి, వైసీపీ నుంచి వచ్చిన నాయకులు కాబట్టి కనీసం వాళ్ళైనా గెలుస్తారా అనేది ఇక్కడ చాలా కీలకం. ఇక షర్మిల ఎఫెక్ట్, లేదంటే వాళ్ళ సొంత ఎఫర్ట్, లేదంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న ప్రజల్లో ఉన్న అభిమానం, ఇవన్నీ తేలిపోతాయి ఈ దెబ్బతో. లేదు ఇంకా డిపాజిట్లు గల్లంతలోనే ఆ పార్టీ మిగిలిపోద్దా చూద్దాం.